ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని రాగా ఆయన శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి. చాలు, హల్లెలూయా. ఇక నా వైపు చూడండి. ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులట, ఇప్పుడు ఇటు చిన్నపిల్లలు ఉంటారు, ఇట్లాంటి పిల్లల్ని అట్టాటి పిల్లల్ని అట్టాటి పిల్లల్ని ఏం చేశారంట తల్లిదండ్రులు? యేసు ప్రభు ముట్టుకోవాలని ఎత్తుకొచ్చారంట. అమ్మ వింటున్నారా? ఎవరు ముట్టుకోవాలని ఎత్తుకొచ్చారు? మరి ఆడు యేసు ప్రభు దగ్గరికి ఎత్తుకొచ్చి మీరు బయట కూర్చుంటేట లోపలికి ఎత్తుకొచ్చుకోవాలా లేదా? కాబట్టి ఎత్తుకొచ్చారట. ఎత్తుకొచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభు మా పిల్లల్ని ముట్టుకోవాలి. ఎవరిని ముట్టుకోవాలి? మా పిల్లల్ని ముట్టుకోవాలి. యేసు ప్రభుని మా పిల్లలు తాకాలి, మా బిడ్డల్ని దేవుడు తాకాలి. ఏంటి ఆ ఉద్దేశం? ఏంటంటే ఆ ఉద్దేశం? వాళ్ళ తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటి? దేవుడే మా పిల్లల్ని ముట్టుకోవాలి, తాకాలనే ఒక ఆశతో వాళ్ళ దగ్గరకు వస్తున్నారట యేసు ప్రభు దగ్గరికి. అప్పుడు శిష్యులు అంటున్నారట, దూరం దూరం. ఏమంటున్నారు శిష్యులు? దగ్గర రావద్దు అని శిష్యులు దూరం పెడుతున్నారట. అయితే పిల్లల్ని యేసు ప్రభుకు దూరం పెట్టుట మంచిదా చెడ్డదా? మీరు చెప్పండి, మంచిదా చెడ్డదా? తల్లిదండ్రులకు ఆశ ఏంటి? మా బిడ్డలు యేసు ప్రభుని తాకాలి, వాళ్ళ ఉద్దేశం. ఆ పిల్లల్ని తీసుకొస్తే పన్నెండు మంది శిష్యుల ఉద్దేశం ఏంటి? యేసు యేసు ప్రభు దగ్గరికి వచ్చి డిస్టర్బ్ చేయొద్దు. పిల్లలంటే గోల జాతర చేయరా? ఇప్పుడు వీళ్ళు ఎంత గోల జాతర, ఎంత అల్లరి జాతర జాతర చేయరా? ఈ అల్లరి ఈ గోల డిస్టర్బ్ అయింది దేవుడి దగ్గర రావడానికి వీలు లేదని చెప్పి శిష్యులు ఏం చేస్తున్నారు? దూరం ఉండమంటున్నారు. అయితే యేసు ప్రభుకి దూరం ఉండటం ఇష్టమా, దగ్గర ఉంటే ఇష్టమా? మీరు దూరంగా ఉండండి, దగ్గరకు రావద్దు. యేసు వారిని తన యొద్దకు పిలిచి చిన్న బిడ్డలను ఆటంక పరచక వారిని నా యొద్దకి రానియండి. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడు శిష్యులకి? దగ్గరకు పిలిచి రానియాలి, మీరు ఆపొద్దు. ఎవరు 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 రానియాలట పిల్లల్ని? ఎవరి దగ్గర రానియాలట?
దేవుని యొద్దకు పిల్లల్ని రానియాలి. మీరు ఎందుకు ఆటంకపరుస్తున్నారు? మీరు ఆటంకపరచాల్సిన అవసరమే లేదు. దేవుని సన్నిధికి వచ్చే వారిని ఎవరు కూడా ఆటంకపరచకూడదు, అది పెద్ద నేరం. పిల్లలే కాదు, మనమైనా కూడా దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు మనల్ని ఎవరు ఆటంక పరచకూడదు. అలా ఆటంకపరిస్తే వాడికి నష్టం. ఒకనొక రోజున యేసు ప్రభు ఒక బజార్ని వెళ్ళిపోతా ఉన్నాడు. జాగ్రత్త, నేను స్పీడ్ స్పీడ్ చెప్తాను. ఒక బజార్ని వెళ్ళిపోతా ఉన్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎక్కడైనా యేసు ప్రభు వెళ్తుంటే ప్రజలు ఆయన వెంబడిస్తారు. ఏం చేస్తారు? ప్రజలు ఆయన వెంబడిస్తారు. వెంబడిస్తా ఉంటే బజార్ని వెళ్ళిపోతా ఉంటే ఆ బజార్లో గుడ్డోడు కూర్చున్నాడు. గుడ్డోడు బజార్లో ఎందుకు కూర్చుంటాడు? ఆమె సైదం గారు, గుడ్డోడు బజార్లో ఎందుకు కూర్చుంటాడు? వాడు ఒక రూపాయి ఒక రూపాయి ఇస్తే అడుక్కోవటానికి గుడ్డోడు ఉండేది. రోడ్డు అమ్మటి ఏమంటాడు, మన రాడచంతలు చర్చ అయితే వరుసగా ఉంటారు అందరూ, గుడ్డోళ్ళు, కుష్ఠరోగాళ్ళు, కుంటోళ్ళు అందరు కూడా వరుసగా ఉంటారు. అయితే రోడ్డు అమ్మటి ఎందుకున్నాడు ఈ గుడ్డోడు? అడుక్కునేదానికి ఉన్నాడు. ఒక్కళ్ళు పోతే ఎంత శబ్దం వస్తుంది? ఒక్కసారి ఒక ఇరవై ముప్పై మంది పోతే ఎంత శబ్దం వస్తుంది? గుడ్డోడు కళ్ళు అవపడవు, జాగ్రత్తగా వినండి. ఏమవపడవు? గుడ్డోడికి కళ్ళు అవపడవు, చెవులు పడతాయి. ఏంటంటమ్మా? కళ్ళు అవపడవు కానీ చెవులు పడతాయి. ఈ శబ్దం ప్రజలు యేసు ప్రభు వెళ్తా ఉంటే, యేసు ప్రభు ఏమంటే వెళ్తా ఉంటే ఈ శబ్దం వినపడతా ఉంది ఈ చెవులకి. అప్పుడు ఈ శబ్దాన్ని బట్టి ఎవరు వెళ్తున్నారు ఈ మార్గంలో అన్నాడు గుడ్డోడు. మరి ఒక పది మంది పోయి తూకినే పోతామా, మౌనంగా పోతామా, మాట్లాడుకోమా, ముచ్చట పెట్టమా, ముచ్చట పెడతామా పెట్టమా? ఈ మాట్లాడుకుంటూ పోతా ఉంటే ఆ ఆ మాటలు వినపడ్డటువంటి గుడ్డెక్తి అన్నాడట, ఎవరు వెళ్తున్నారు ఈ మార్గంలో అనంటే ఒక వ్యక్తి అన్నాడట, యేసు ప్రభు వెళ్తున్నాడు అని చెప్పాడట. యేసు ప్రభు వెళ్తున్నాడు ఈ మార్గంలో అని ఎప్పుడైతే ఈ గుడ్డోడి చెవికి పడిందో వెంటనే యేసు ప్రభు అని కేకలేస్తున్నాడు. ఏమంటున్నాడు? యేసు ప్రభు అని కేకలేస్తున్నాడు. ఈ కేకలేస్తుంటే ఈ రోడ్డును పోయే వాళ్ళకి, ఏయ్ నర్మి, ఏందిరా గుడ్డోడు మొత్తుకుంటున్నావు, నోరు మూసుకో, యేసు ప్రభుని పిలిచేంత మనగాడు నువ్వు, గుడ్డోడు అడుక్కోక నోరుముయ్య అంటున్నారు. అయితే గుడ్డోడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆడెందుకు నోరు మూస్తాడు? ఆడికి యేసు ప్రభు కావాలా? హల్లెలూయా. ఎవడు వద్దన్నా, ఎవడు నోరు మూయమన్నా, ఎవడు కాదన్నా వాడికి ఎవరు కావాలి? వాడికి యేసు ప్రభు కావాలి. ముప్పై ఆరో వచనం చదవయ్యా. వాడికి యేసు ప్రభు కావాలి. అందుకే యేసు ప్రభు దావీదు కుమారుడా అని కేకలేయటం ప్రారంభించాడు. ఆ చదవరమ్మా. నజరేయుడని యేసు దావీదు కుమారు, ముప్పై ఎనిమిది వచ్చింది చదువుతున్నా. దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచుని వారు వాడిని గద్దించిరు గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసిన అంతట యేసు నిలిచి, హల్లెలూయా. ఎవడు ఏమనుకున్నా, ఎవడు గోలనుకున్నా, ఎవడు డిస్టర్బ్ అనుకున్నా, గుడ్డోడు ఏం చేశాడు? ఏయ్ నోరు మూయిరా అన్నా, ఏంది గోల మాకన్నా, ఏంది ఈ సమస్యలు మాకేందన్నా, don't care. గుడ్డోడికి చెవులు వినపడుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఏమి వినపడుతున్నాయి? గుడ్డోడికి చెవులు వినపడుతున్నాయి. ఏమి చెవులు వినపడుతున్నాయి? ఈ మార్గములో వెళ్ళేది సాధారణమైన వ్యక్తి కాదు, యేసు ప్రభువు. అయితే యేసు ప్రభు రావాలంటే ఏం చేయాలి వీడు? చెప్పండి. కళ్ళతో చూడలేడు కాబట్టి, చెవితో విన్నాడు కాబట్టి, నోరుంది కాబట్టి కేకలేయటం ప్రారంభించాడు. కేకలేస్తా ఉంటే యేసు ప్రభు ఆగిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మనం కేకలేయాలన్నా వద్దా? కొంతమంది కేకలైతే భలే ఇబ్బందిగా ఉంది అట ఊళ్ళో. ఏంది అట మొత్తుకుంటారు వీళ్ళు, మేము చర్చికి పోవట్లేదు ఏంది అంటాడు ఒక్కొక్కడు. అంట మేము చర్చికి పోవట్లేదు అంటాడు ఒక్కొక్కడు. సర్కారు చెట్లకు వచ్చి ఫోన్ గట్ట మాట్లాడతాడు. నువ్వు చర్చికి పోయేవాడైతే పనికి పోలాడు, నీకు చెల్లెందుకురా? వాస్తవం చెప్పుకుందాం. మరి ఇంట్లో భార్య ఉండి నువ్వు సర్కారు చట్టాలు చెల్లెందుకు మాట్లాడుతున్నావు? మరి చర్చికే నువ్వు పోయేది. మరి పనికి మాలలు అందరూ ఇట్లా వ్యవహారాలు చెప్తా ఉంటారు అనమాట. వాళ్ళు నా కళ్ళలోనే పడేది మళ్ళీ. అర్థమైందా? గోల ఎవడు గోల వాడికే సంతోషం. వీడు కళ్ళు లేవు, కళ్ళు కావాలా? ఏం చేస్తాడు? యేసు ప్రభు కరుణించమని కేకలేస్తా ఉండు. రోడ్డు పోయేవాడు ఏముంది, నర్ముస్కా ఏంది గోల, ఓరక ఒకటే గోల కేకలో అని అంటున్నాను. అంటే వాడేమో ఒప్పుకోవాలి, ఇంకెక్కువ కేకలేశాడు. ఏం చేశాడు? ఎక్కువ కేకలేసి దేవుని పిలిస్తే ఆయనకి ఏం జరిగింది? యేసు ప్రభు అతనికి కళ్ళు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం చేశాడు? అదే రోడ్డు పక్కనోడు నోరు మూసుకోరా, హే చర్చి కేంద్ర, హే ప్రార్థనేంద్ర, హే గోలేంద్ర అని ఆగితే ఈ కళ్ళు వస్తాయా? ఎవడు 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 స్వార్థం వాడిదే. అర్థమవుతుందా? ఈ కళ్ళ కోసం వీడి బాధ ఏంటి, రేపు పరలోకం కోసం నా బాధ నాది. వాడెవడో అనుకుంటా. కాబట్టి యేసు ప్రభుని కేకలేయాలి. అయితే యేసు ప్రభు సన్నిధిలో మనం నడుస్తుంటే ఆపే వాళ్ళు ఉంటారు. నేను చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే ఆటంకపరిచే.
మందిరానికి నడుస్తుంటే వద్దనే వాళ్ళు ఉంటారు. దేవుడి సన్నిధిలో బాగా ఎదుగుతానంటే వద్దనే వాళ్ళు ఉంటారు. ఆటంకములు పరిచే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే పసిపిల్లల్ని దేవుని దగ్గరికి రావాలంటే అడ్డుండి ఆపుతున్న శిష్యులు లాంటి వాళ్ళు. యేసు ప్రభు ఈ మార్గంలో వెళ్తుంటే గుడ్డోడు ఏసయ్యా కావాలయ్యా అని కేకలేస్తుంటే నోరు మూసుకోరా గుడ్డోడా అని గుడ్డోడిని గద్దాయించేటట్టు వారు. వీళ్ళు దేవుని దగ్గరకు రాకుండా ఆపేయటానికి సిద్ధముగా ఉన్నారు. ఎవరి దగ్గర రాకుండా? దేవుని దగ్గరికి రాకుండా. అయితే ఎవరు వద్దన్నా, ఎవరు గదిమినా, ఎవరు తిట్టినా గుడ్డోడు నోరు మూయలా. చిన్నపిల్లలు దేవుడి దగ్గర పోకుండా ఆగల. కాబట్టి మీ జీవితాల్లో కొన్ని వ్యతిరేకతలు, పోరాటాలు వస్తాయి. కొన్ని సమస్యల్లో, కొన్ని కష్టాల్లో, కొన్ని దుఃఖాల్లో, ఒక్కోసారి కుటుంబంలో వచ్చే పరిస్థితులను బట్టి వ్యతిరేకతలు వస్తాయి. భర్త నుంచి కూడా రావచ్చు, భార్య నుంచి కూడా రావచ్చు. ఒకసారి యోబు గ్రంథం చదువుదాం త్వర త్వరగా. యోబు గ్రంథము మూడవ అధ్యాయం, యోబు గ్రంథం మూడో అధ్యాయం రెండో యోబు గ్రంథము రెండు ఆరు చదువు, రెండు ఆరు, రెండో అధ్యాయం ఆరు వచనం. అదేనమ్మా చదువు. తొమ్మిదో వచనం చదువమ్మా. అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలకి ఉందువా? దేవుణ్ణి దూషించి మరణం కమ్మనెను. అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు పంపత కదా. హల్లెలూయా. ఈ ఈ మాట ఈ మాట జాగ్రత్త గమనించండి. ప్రార్థన చేసుకుందాం, ఈ మాట గమనించండి. కొద్దిగా ఎవరిని ఇస్తా. ఎవరు రోడ్డును పోయేవాడు ఎవరో చిన్నపిల్లల్ని తీసుకొస్తే బాగుపడాలని ఇక్కడ శిష్యులు ఆపుకున్నారంటే బాగానే ఉంది. ఇప్పుడు శ్రమ ఎవరు అనుభవిస్తున్నారు దేవుడి కోసం? దేవుడు కావాలని ఎవరు బాధపడుతున్నారు? మరి మిను ఎవరు బాధపడుతున్నారు? భర్త ఏమో రోగంతో బాధపడుతున్నాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరంటే భర్త ఏమో రోగంతో బాధపడుతున్నాడు. రోగం ఎందుకు వచ్చిందంటే దేవుడు సైతానుగాడు పందెం పెట్టుకున్నారట. ఆ పందెంలో మధ్యలో ఎవరి మీద పందెం కాస్తారు? యోబు అనే భక్తుడి మీద. ఎవరి మీద అంట? యోబు అనే భక్తుడి మీద పందెం పెట్టుకుంటే యోబుకున్న ధనాలు పోయాయి, ఆస్తులు పోయాయి, పొలాలు పోయాయి, పనోళ్ళు పోయారు, ఏడుగురు కొడుకు ఏడుగురు కొడుకులు పోయారు, ముగ్గురు కుమార్తెలు, పది మంది పిల్లలు పోయారు. ఇంకా ఉంది ఎవరు ఆయనకి? ఉంది ఎవరు? భార్య ఉంది. ఎవరు అన్నట్టు ఆయనకి? ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేయాలి ఆయన్ని? ప్రసాదం ఎవరు సపోర్ట్ చేయాలి ఇప్పుడు ఆయన్ని? భార్య ఏమంటుంది? నువ్వు చచ్చిపో, నువ్వు బతుకుంటే వల్ల ఉపయోగం ఏముందిరా, నీ కాడ అన్ని సీములు కారుతున్నాయి, నీకు రోగం వచ్చింది, జబ్బు వచ్చింది, సెల్ల పెంకులు వేసుకొని గీక్కుంటున్నావు. యథార్థతను వదులుకోవా? దేవుణ్ణి దూషించవా? ఏమంటుందా ఆమె? ఇంకా యథార్థతను వదులుకోవా, దేవుణ్ణి దూషించవా? సరే, వెనక ఆరోగ్యం బాగలేదు. అమ్మ బాగా వినండి, ఏం బాగలేదు? ఆరోగ్యం బాగలేదు. ఆరోగ్యం బాగలేకపోతే యథార్థతను వదులుకుంటే ఆరోగ్యం బాగవుతుందా? దేవుణ్ణి దూషిస్తే ఆరోగ్యం బాగవుతుందా? అర్థమవుతుంది నేను చెప్పింది మీకు అర్థమైందా? దేవుణ్ణి దూషిస్తే ఆరోగ్యం బాగవుతుందా? యథార్థతను వదిలిపెడితే ఆరోగ్యం బాగవుతుందా? బాగా కాదు కదా. మరి ఆమెకి ఏం స్వార్థం ఉంది? మో మీరందరూ ఆడవాళ్ళే, మీకు కూడా భర్తలు ఉండరు. ఏమలో ఏం స్వార్థం ఉంది మీరు చెప్పండి, మీకేం అర్థమైంది ఆమె గురించి? చచ్చిపోమని చెప్తుంది, మరణం కమ్మని చెప్తుంది. ఏ భార్య అయినా భర్తని మరణం కమ్మన్నది అంటే దాని అర్థం ఏంటి చెప్పాలా? నువ్వు పనికి రావాయా ఇంక నాకు నాకు పని. అర్థమైందా? స్వార్థం ఏం కనపడుతుంది అక్కడ? నువ్వు చచ్చిపోతే ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు ధర్మశాస్త్ర ప్రకారం. నువ్వు అట్టాగే బతుకున్నావు అనుకో, అది వ్యభిచారం అంటారు, అది సంసారం అనరు. ఇప్పుడు ఏమో ఏమో కలుగుతున్నటువంటి ఈ ధనవంతురాలు కలుగుతున్నటువంటి ఆలోచన ఏంది? ఏమో చిన్నామ కాదు, లేకపోతే ఇప్పుడే కన్నెపిల్ల కాదు, పది మంది పిల్లలు ఆమెకి. ఏమికే కాస్త ఆస్తులు లేవు అంతకుముందు, గొప్ప ధనవంతులు. యోబు ధనవంతుడైతే పిల్లని ధనవంతురాలా కాదా? అమ్మ నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? యోబు ఊజు దేశంలో అతనంత ధనవంతుడు లేడని బైబిల్ చెప్తుంది కదా. యోబు ధనవంతుడైతే యోబు పిల్ల కూడా ధనవంతురాలా కాదా? ఏమమ్మా మీరు చెప్పండి. యోబు చాలా ఆస్తిపరుడు, యోబుగా భార్య కూడా ఆస్తిపరురాలా కాదా? యోబు వరకే ఆస్తిపరుడు, పెళ్ళం ఆస్తిపరురాలు కాదా? చట్టం ఒప్పుకుంటుందట. చట్టం ఒప్పుకుంటుందా? ఇప్పుడు ఇడిగాయతలు ఇచ్చిన వాడికి ఏది ఉంది అది కూడా నాకు బాగా అంటదా అందా అంటాను. ఒకళ్ళు ఇంకో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అనుకో, అది నీకున్న దాంట్లో నాకు కూడా మెయింటెనెన్స్ ఖర్చు నెలకెంత పంపించాల్సిందే అంటదా అందా భార్య? ఖచ్చితంగా అంటది. ఉన్న ఆస్తిలో నాకు రావాల్సిన వాటా నాకు కావాల్సిందే అంటది. మరి ఇప్పుడు ఏమి ఒకేసారి ఆకాశం నుంచి ఊడిపడిపోయింది ఆమె. ఎక్కడ పడిపోయింది? ఆకాశం నుంచి ఊడిపోయింది ముసల్ది. పది మంది పిల్లలు కానీ దీనికి ఇంకా బుద్ధి లేదు.
ఎంతమంది పిల్లలు కానీ మరి బుద్ధి లేని వాళ్ళు ఉంటారు అట్టటోళ్ళు. ఎవరన్నా భర్తను చంపుకోమంటారా? నువ్వు చచ్చిపోమంటారా? చెప్పండి, చచ్చిపోమని చెబుతారా? అలా చచ్చిపోమని చెప్పిన ఏ భార్య అయినా కూడా తిరుగుబోద్ది. అది మంచిదైతే బా భర్తను సావమని కోరుకోదు, ఏ తల్లి కోరుకోదు. మీరు గుర్తుపెట్టుకోండి, భర్త బ్రతుకుంటే ఆమెకి ధైర్యం. అర్థమవుతుందా? ఏ స్త్రీకైనా భర్త బ్రతుకుంటే ధైర్యం. వాడు గాలోడైనా దూలోడైనా దుమ్మోడైనా ఎటు తిరిగి వచ్చినా వాడి స్థాయానికి ఇంటికి వస్తే ఎంత ధైర్యం భార్యకి భర్త. మొత్తాన్ని వదిలిపెట్టుకొని భర్త ఒక్కడుంటే చాలు, అదే ధైర్యంతో ఉంటుంది. భర్త ఒక్కడు పుట్టుకుని పోతే ఆయుష్ అంతా పోయినట్టే. అర్థమైందా? ఇది అంతెందుకు, నువ్వు నగ నవమాసాలు మోసి కనిన నీ పిల్లలని లెక్క చేయరు నీ ఆయన లేకపోతే. ఏరే వాళ్ళు ఎవరో కాదు, నీ కడుపును పుట్టిన నీ పిల్లలే. నేను చక్క మీకేదా ముసలి దాంతో ఎలగొట్టాడు కాళ్ళు కాత నువ్వు ఏడా ఓల్డ్ రోజు ఊ రూములు ఉన్నాయి ఇప్పుడు అంతా ముసలోళ్ళకి అనాథ అనాథ శరణాలయాలు. అందుకనే భర్తని గురించి పట్టించుకోవాలి. అయ్యా వదిలిపెట్టే వాళ్ళని స్వేచ్ఛగా స్వేచ్ఛగా వదిలిపెట్టు, వాళ్ళకి వదిలి కాదు. ఎవరిని పట్టించుకోవాలి? యోబు భార్యలాగా మనము ఉండకూడదు. ఎవరు భార్యలాగా ఉండకూడదు? యోబు భార్యలాగా ఏ మనిషి కూడా ఏ కుటుంబంలో కూడా ఉండకూడదు. ఒకవేళ అలా ఉండాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు దేవుని దృష్టికి నేరస్తులు. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి నేరస్తులు. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు మూర్ఖుడు, నాబాలు అనేటువంటి వాడు. ఆయన భార్య అబిగాయిల్ అనేటువంటి వ్యక్తి ఎంత తెలియగలదో తెలుసా? ఆడు తాగి ఎంజాయ్ చేస్తుంటే దావీదు మనుషులు రాకుండా, ఆ సైన్యం రాకుండా, కుటుంబంలో ఒక్క మగోను లేకుండా చంపుతానని కూడా రానియకుండా, ఊళ్ళో కూడా అడుగు పెట్టనీయకుండా ఎదురుపోయి ఆ సమూహాన్ని ఆపింది తెలుసా? తెలివి ఉండాలి ఆడ మనిషికి. ఏముండాలి? తెలివి ఉండాలి, జ్ఞానం ఉండాలి. అందుకే బైబిల్ చెప్తా ఉంది, నువ్వు దేవుని సన్నిధికి దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండేవాడిని కూడా నువ్వు ఉండొద్దురా బాబు అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఎంత భక్తిపరుడు, ఎంత యథార్థపరుడు. అప్పుడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడొద్దు. సమస్తము దేవుడే ఇచ్చాడు. దేవుడు మేలిచ్చినప్పుడు అనుభవించిన మనమే కీడిచ్చినప్పుడు కూడా అనుభవించాలి. అంటే తన భక్తికి భార్య ఆటంకమైనా కూడా, భార్య ఆటంకమైనా కూడా భార్యని గద్దించాడే తప్ప అతని మాటతో తప్పు చేయలేదట. కింద చదువు నాన్న, అతని మాటతోటి తప్పు చేయలేదని రాయబడింది.
యోబు నోటి మాటతోనైనా పాపము చేయలేదు. చాలు. చూసారా దేవుని బిడ్డలారా, మీరు గమనిస్తున్నారా? మన జీవితాల్లో మన కుటుంబాల్లో ఎందరో మన భక్తి ఆపటానికి ప్రయత్నం చేయొచ్చు. అది మన భార్య కావచ్చు, లేకపోతే భర్త కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు. మీ భక్తిని ఎవరైతే ఆపటానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా శాపగ్రస్తులు అవుతారు. బైబిల్ ప్రకారం ఏమవుతారు? శాపగ్రస్తులు అవుతారు. ఎందుకంటే దేవుని సన్నిధిని ఎవరైతే ఆపుతున్నారో, దేవుని సన్నిధిని ఆపినడు కళ్ళు పోయినాయి. మీకు తెలుసా బైబిల్లో ఏమైనా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థన అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఏం చేశాడు? ఎక్కడ ప్రార్థన చేస్తుంటే అక్కడికి పోయి వాళ్ళని కొడతాం, తెప్పలు పెట్టడం, గుర్రాలు కట్టేసి వేర్చటం ఎటు చేస్తాడు. దమస్కు గేటు దగ్గరికి వచ్చాడు ఒకరోజు. అక్కడ కూడా అపోస్తులు ప్రార్థన చేసుకుంటున్నారు విశ్వాసులు. వాళ్ళని కూడా కొట్టి ఏడ్చుకుపోవాలని ఒక అధికార పత్రం తీసుకొని వచ్చాడు. వస్తా వస్తా దమస్కు గేటు దగ్గరికి రాగానే రెండు కళ్ళు పోయినాయి. ఏమైనాయి? రెండు కళ్ళు పోయినాయి. అందుకే దేవుని ప్రజలను ఆటంకపరచకండి. అది మన కుటుంబంలో వాళ్ళైనా పర్వాలేదు, బయట వాళ్ళైనా పర్వాలేదు, దేవుని సన్నిధిని ఆటంకపరిచిన వాడికి శిక్ష ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు ఈ భార్య అయినా కూడా ఏం చేశాడైనా? మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడొద్దు. చూడండి, ఆయనకేమో రోగం వచ్చి కురుపులతో బాధపడుతుంటే భార్య ఏమో సావమంటుంది. ఆ స్థితిలో నిజంగా భార్య భర్తల సంబంధంలో ఎంత బాధ అండి. బాధ ఉంటుందా ఉండదా? ఒక ఆత్మ ఉండోళ్ళు భర్తకి ఏదన్నా బాగలేకపోతే కొంతమంది ఆ హాస్పిటల్ తీసుకోవటం, ఈ హాస్పిటల్ తీసుకోవటం, ధైర్యం చెప్పటం తిప్పుతూ ఉంటారు కొంతమంది. కొంతమంది భార్యకి బాగలేకపోతే ఆ హాస్పిటల్ తీసుకోవటం, ఈ హాస్పిటల్ తీసుకోవటం తిప్పుతూ ఉంటారు. ఎందుకని? ఇది భార్య భర్తల బంధం. ఈ బంధం కాస్తంత యోబు యోబు భార్యలాగా యోబులాగా ఉండకూడదు. అది బైబిల్ ప్రకారం నేరం. అందుకే ఈ గ్రంథంలో యోబు భార్యని రాసి చూపించాడు. ఇటువంటి దుర్మార్గులు కూడా ఉంటారు. అంటే యోబుకు ఆస్తులు ఉన్న రోజులు అనుభవించింది బాగానే. యా సల్మాన్ రాజు గారు, యోబుకు ఆస్తులు ఉన్న రోజు అనుభవించింది, యోబుకు ఆరోగ్యం ఉన్న రోజులు అనుభవించింది. ఇప్పుడు వాడికి సీములు కారుతుంటే ఏమవుతుంది? సేవ చేయాల్సింది బానిచ్చి, పని చేయాల్సింది బానిచ్చి, పచ్చివాతం వచ్చిందని ఇంకొకరిని చూసుకుని లేచిపోతే అట్ట దుర్మార్గురాలు కాదా?
ఏమమ్మా వాడికి పక్షవాతం వచ్చిందని ఇంకొకరిని తీసుకొని పోతే దుర్మార్గమా కాదు అది? అట్టటి మూర్ఖులు ఉన్నారు లోకంలో. అర్థమవుతుందా? అది నేరం, అది తప్పు. వాడిని బాగు చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇది ఒక భార్యగా. కాబట్టి మన జీవితాల్లో, మన భారతదేశంలో భార్య భర్తలకు ఉన్నటువంటి బంధం చాలా పెద్దది. ఏంటంట? చాలా పెద్దది. అది కొన్ని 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 దేశాల్లో ఆరు నెలల పెళ్ళి, తొమ్మిది నెలల పెళ్ళి, సంవత్సరం పెళ్ళి, రెండు సంవత్సరాల పెళ్ళి. అర్థమవుతుందా? ఈ పెళ్ళిళ్ళు రాసుకుంటారు బాండు, పప్పులోకి పోయి ఎవరినైనా మూతిలో మూతి పెట్టి ముద్దులు పెట్టుకుంటుంటారు వాళ్ళు. అర్థమవుతుందా? ఓ వాస్తవం ఇది ప్రపంచంలో జరుగుతుంది. ఒక్క మంచి కల్చర్ భారతదేశంలో బాగా, ఈ దేశంలో భార్య భర్త అనేటువంటి బంధం అద్భుతంగా ఉన్నది. అర్థమవుతుందా? మరి అటువంటి పెళ్ళిళ్ళు ఉన్నాయి కొన్ని దేశాల్లో. కాబట్టి మంది అట్లా కాదు, దాన్ని దేవుడు శాపం అన్నాడు, దీన్ని ఆశీర్వాదం అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీకు ఎవరైనా ఆటంకపరచవచ్చు, నువ్వు ఆగిపోవటానికి వీల్లేదు దేవుని సన్నిధికి. ఎవరెవరో ఆపుతున్నారని, గోల చేస్తున్నారని, వద్దంటున్నారని ఆగితే ఈ గుడ్డోడికి కళ్ళు రాకపోయాయి. కేకేయటం ఆ విధంగా వాళ్ళు ఆపే నోరు మూసుకోరంటే ఆగితే ఇతడు ఇంకా జీవితకాలం ఏమై ఉండేవాడు? గుడ్డివాడిగా ఉండేవాడు. భార్య నీతిని వదులుకో, దేవుణ్ణి వదులుకో, దేవుణ్ణి దూషించు అని భార్య చెప్తే, భార్య చెప్పిన ప్రకారం యోబు దేవుణ్ణి దూషిస్తే నీతి లేకుండా జరిగితే యోబుకు మరలా రెండంతల ఆశీర్వాదం వచ్చేది కాదు. చూడండి, ఈ పసిపిల్లల్ని వీళ్ళు శిష్యులు గద్దించినప్పుడు వాళ్ళు రాకుండా అలాగనే పోతే దేవుడు ఇట్లాంటి వారిదే పరలోక రాజ్యం అనేటువంటి పదాలు ఆ పసిబిడ్డల గురించి వచ్చేది కాదు. మిమ్మల్ని ఎవడాపినా దేవుని సన్నిధికి ఆకుండా నడిస్తే దేవుని వద్ద నుండి నువ్వు మేలులు పొందుతావు, దీవెన పొందుతావు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలొంచని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి నీకు స్తోత్రం, జీవాధిపతి నీకు స్తోత్రం నాయన, కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రం అయ్యా. ఎవరెవరో.